ఎందుకు కోపడుతున్నావు అంటున్నా నేను.
ఒక రీఛార్జ్ చేయడానికి కూడా అంత నెగ్లెక్ట్ తీసుకుంటావు నువ్వు.
నీదంతా నటన, నా మీద మొత్తం ప్రేమ.
నీకు మెంటలా? ఈయనే ఫోన్ పెట్టి నేను ఈ ఫోన్ నుంచి ఫోన్ చేయాలా నీకు?
ఈండే ఉంటుంది కదా, ఈండే కదా మోగుతుంది ఫోను.
నా పానం అరరర నా పానం మగద పిల్లో బెంగాలీ రసగుల్లా నా
మాట్లాడకు నువ్వు.
ఏంది పోయింది ఆడ ఫోను? నువ్వే ఏడన్నా నన్ను వెతుకో మరి, నన్ను అంటావు.
ఈయనే ఉంది ఫోన్, ఈయనే పెట్టేసి
అర్థమైతుందా? ఉందే. అరే ఇటు చూడంటే వింటున్నావా? ఆహా
నేను బ్యాగ్ ఎందుకు పెట్టాను ఫోన్ చెప్పు.
ఏమో నీకే తెలియాలి, బ్యాగ్లో పెట్టిన వెతుకురాదు మాది.
ఆహా, తిప్పించుకుంటుండు తప్పించుకుంటుండు, ఒప్పిద్దునా విని తప్పిద్దునా.
పోయ్ నీకు పెద్ద మతి మరుపు, ఎన్నో పడేసి ఈడికొచ్చి ఇది అది అంటే ఎవరు ఇక్కడ ఊరుకోరు.
నాకు మతి మరపా
తుల్లిపడే ఈడలో తుమ్మ చెట్టు నీడలో చెమ్మ చెక్క ఆటలాడుదా.
అదే అంత ఉన్నప్పుడు ఇంపార్టెంట్వి నువ్వు దాపెట్టుకోవాలి కదా, మంచిగా చూసుకోవాలి కదా ఫోన్ని.
తెలుసా?
పిల్ల బెంగాలీ రసగుల్లా నా పానా మగద పిల్ల దీవాలి కాకర పుల్ల.
అయ్యో నా జేబులో ఎందుకు ఉంటుంది?
నువ్వు లేను లేకుంటే ఏడబోతుంది మరి ఫోను? ఏడబెట్టు. ఇన్నే ఉన్నట్లు జరుగు.
సీటీ కొట్టే సీటీ కొట్టే దొంగ నారిగాడు, సీటీ కొట్టి సినిమాకెళ్ళే దొంగ నారిగాడు.
మొబైల్ అంటున్నాగా.
నా దగ్గర ఉంది. Hi guys, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ ఒక మంచి ఫ్రాంక్ తోటి అయితే ముందుకు వచ్చాను అనమాట. సో ఫోన్లో అయితే చూసారా, సో ఫోన్ షాప్ కన్నా ఎక్కువ ఉన్నాయి అన్నమాట ఇంట్లో అయితే. సో ఈ ఫోన్లు పట్టుకొని ఏంద్రా బాబు ఇలా ఈ వీడియో అని అనుకుంటురా? సో ఈ ఫోన్లతోటే ఒక ఫ్రాంక్ అనమాట మా ఆయనతోటి. సో రెగ్యులర్గా ఏ ఫోన్ ఎప్పుడు తీసుకెళ్తాడో తెలియదు. సో ఫోన్లో అయితే రెండు రెండు మూడు మూడు ఫోన్లు అయితే వాడుతుండు. అందుకని చెప్పేసి నేను వచ్చేసి ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఒక ఫోన్ అయితే దాపెడదాం అనుకుంటున్నా. ఆ ఫోన్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఫోనే దాపెట్టుకుంటాను అనమాట. రెండు అయితే డమ్మీగా వాడతాడు. సో నెట్ కోసము, యూట్యూబ్ కోసము, నెక్స్ట్ ఇంకా ఏమైనా పర్పస్ కోసం అదే అయితే నార్మల్గా వాడతాడు. ఒకటంటే జీమెయిల్, వాట్సాప్లో అవి మెయిన్ మెయిన్ కొద్దిగా ఉంటాయి కదా. సో కొన్ని ఏమైనా పర్సనల్ ఉన్నవి కొద్దిగా ఆ ఫోన్ నేను వచ్చేసి కాంటాక్ట్లో ఉన్న నంబర్లు అవి ఉంటాయి కదా, అది నేనేమో దాపెట్టుకుంటాను అనమాట. సో అది కూడా ఎట్లా దాపెట్టుకుంటాను అంటే ఇవి ఉంటాయి కదా, సో పిల్లోస్. సో ఇది మొత్తానికి మంచిగానే ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసి జిబ్బు ఉంటుంది కొద్దిగా, ఈ జిబ్లో ఇక్కడ ఉంది కదా ఈ ఫోన్లో మెయిన్ ఫోను ఇదనమాట. సో స్విచ్ ఆఫ్ చేయాలి, మర్చిపోయినా అది కూడా. స్విచ్ ఆఫ్ చేసేసి ఇలా పెడతాను అనమాట. జిబ్బు పెట్టేసి తర్వాత ఇలా వేసేస్తాను. సో ఇది మంచిగా పెట్టేస్తాను. సో ఇదన్నమాట ఫ్రాంక్ వచ్చేసి. సో లైఫ్లో అనేది ఫోన్ ఫ్రాంక్ అంటే నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఫోను లైఫ్ కన్నా ఫోనే పెద్ద ఇంపార్టెంట్ అయిపోయింది అనమాట. సో ఫోన్ లేకుంటే గిలగిల గిల ఎలా కొట్టుకుంటారు, నేనైనా సరే ఎవరైనా సరే మీరైనా సరే ఫోన్ లేకుంటే జిందగీ లేదనుకున్నట్టు ఉంది అనమాట ఈ మొత్తానికి లొకేషన్ ఇది. అందుకని చెప్పేసి నేను వచ్చేసి అయితే ఫోన్ దాపెట్టుకుంటే ఆ తలనొప్పి, ఆ ఆలోచన, ఆ హెడ్ఏక్, అలా ఫీలింగ్ ఆ ఎట్లుంటుంది అది మనకు తెలిసింది కదా. సరే ఫోన్ లేదంటే బాబా గుండె డప్ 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 అంటారు మనుషులు, చచ్చిపోయినా కూడా కదా బాధపడరు, కానీ ఫోన్ వెళ్తే చాలు ఇంకా బాధనంటే బాధ. అదే ఇలా ఎట్లుంటుందో చూద్దామని చెప్పేసి ఈ వీడియో అనమాట. సో ఒక రెండు మూడు ఫోన్లు వాడడం అవసరమా అని చెప్తా. అట్లనే ఇంకోటి ఏంటంటే నేను తను వెతికేటప్పుడు కూడా వీడియో తీస్తాను అనమాట. ఎందుకంటే నువ్వు ఏడ పెట్టొచ్చినావో మనం యూట్యూబ్లో పెడదాము, ఏడైనా దొరికితే ఇస్తారేమో, కొద్దిగా మెయిన్ ఇంపార్టెన్స్ ఉంటాయి కదా అలా, అందుకని చెప్పేసి అట్లా అని చెప్తా నేను. సో మొత్తానికైతే బాగా అయితే బాగా ఇరిటేషన్ చేస్తాను, కోపం వచ్చినట్టు చేస్తాను. సో తర్వాత బాగా అయితే సతాయిస్తాను గైస్, మీరైతే చూడండి. సో కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి కామెంట్లు అయితే పెట్టండి. సో చాలా చాలా అయితే పైకి పైకి అయితే ఇంప్రూవ్ అయిపోవాలన్నమాట. So let's go to video start.
దొంగ దొంగ.
అమ్మా రోజు ఒక్కొక్క దగ్గర అయితే ఒక్కొక్క సోఫాలు మారుస్తున్నాను నేనైతే.
ఏమైంది?
సోఫాలు ఈడొకటి ఆడొకటి. ఏంది నాకు రీఛార్జ్ చేయవా ఫోన్కి?
చేస్తా,
ఎంతసేపు? బ్యాలెన్స్ అయిపోయింది, బ్యాలెన్స్ అయిపోయింది, రీఛార్జ్ చేయి తొందరగా.
మర్చిపోయినా చేస్తానా? చేస్తా అంటున్నా కదా.
ఇంకెంతసేపు మరి? రీఛార్జ్ చేయి నాకు ఫస్ట్. నువ్వు ఫస్ట్ రీఛార్జ్ చేయి నాకు. నువ్వు నువ్వు చేస్తావా లేదంటే నేను చేసుకోవాలా?
ఏమైంది?
ఫోన్ రీఛార్జ్ చేయి ఫస్ట్,
ఆగ రాదే.
నాకు ఇంపార్టెంట్ ఉంది, కాల్ చేసుకోవాలి. మా మమ్మీ మా మమ్మీ వస్తున్నది.
అంత అవసరం ఉంటే వాట్సాప్ ఇది ఉందిగా మనకు వైఫై, వాట్సాప్ నుంచి కాల్ చేయి.
నాకు వైఫై కాదు, మా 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 మమ్మీది డబ్బా ఫోన్, పెద్ద ఫోన్ కాదు, పెద్ద ఫోన్ లేదు.
అంత చేస్తా అంటున్నా కదా, ఆగు
చేయి మరి ఫస్ట్. అరే నేను కాల్ చేసుకోవాలి, ఫోన్ చేయి.
ఆగే, ఫోన్ చూస్తున్నా.
ఏంటో పెట్టినా ఫోన్ నేను.
ఎప్పుడు లేట్గానే చేస్తావు. రీఛార్జ్ అయిపోయినప్పుడు రెండు రోజుల ముందు చేసుకోవాలి. ఎమర్జెన్సీ కాల్స్ ఉంటాయి, అట్లన్నప్పుడు
ఇప్పుడు నేను ఏమనాలి మరి? చేస్తా అంటున్నా కదా, ఎందుకు కోప్పడుతున్నావు చెప్పు?
చేయి మరి ఫాస్ట్గా.
ఎందుకు కోప్పడుతున్నావు అంటున్నా నేను.
ఒక రీఛార్జ్ చేయడానికి కూడా అంత నెగ్లెక్ట్ తీసుకుంటావు నువ్వు. చేయి నువ్వు ఫస్ట్ రీఛార్జ్. మా మమ్మీకి ఫోన్ చేయాలి, మా మమ్మీ వస్తున్నది.
ఆగవే నువ్వు. ఫోన్ అయినా అది ఫోన్ ఏది?
ఏంది ఉంది కదా ఈడ్ని, అది ఇక్కడదే ఇంట్లోదే.
ఫోన్ నా ఫోన్ ఏది? ఇంకో ఫోను.
నాకేం తెలుసు నీ ఫోన్. ఫోన్ రీఛార్జ్ చేయమంటే నన్ను ఫోన్ అడుగుతావు.
అది ఫోన్ ఉంటేనే కదా మరి రీఛార్జ్ అయ్యేది.
నా పానమా గద పిల్ల బెంగాలీ రసగుల్లా, నా పానామా గద పిల్ల దీవాలి కాకర.
ఈడ పెట్టేసి నేను స్నానం చేసింది ఇప్పుడు దాకా.
ఈడనే ఉంది కదా మరి నీ ఫోను.
ఇంకో ఫోను
నాకేం తెలుసు నీ ఇంకో ఫోను. రెండు రెండు ఫోన్లు యూజ్ చేస్తావు, మళ్ళీ నన్ను అంటే నేను ఏం చేయాలి
నీకు ఇంకో ఫో ఇగో నేనేది చెప్పు, ఇటు ఇటు విను నువ్వు చెప్పేది.
అసలు? నువ్వు నువ్వు ఇంకో ఫోన్ తెచ్చినావో తేలేదో.
నా ఫోన్ ఉండే ఇంకో ఫోను, ఆ ఫోన్లోనే బ్యాలెన్స్ మొత్తం దాంట్లో ఉందని నీకు తెలుసు ఆల్రెడీ. అందులోనే ఫోన్పే గూగుల్ పే అన్నీ ఉన్నాయి దాంట్లో. అది ఉంటేనే కదా నీకు రీఛార్జ్ అయ్యేది.
మరి ఏడ పెట్టినావు నాకేం తెలుసు? నువ్వు అసలు తెచ్చినావో తేలేదో
నేను ఎందుకు మర్చిపోతాను నీ ఫోను?
నాకేం తెలుసు?
వచ్చినప్పుడు ఆడ పెట్టేసే నేను స్నానం చేసానని పోయినా.
ఏమో నీకే తెలియాలి ఏడ పెట్టినావు. నాకు రీఛార్జ్ చేయమంటే నా ఫోన్ ఇస్తే రీఛార్జ్ చేస్తా అంటావు, ఏడు నువ్వు పెట్టేసి.
ఫోన్ నేను అది
నీళ్ళకు ఉండాలి మనుషులు అయితే.
ఫోనే
ఫోన్ రీఛార్జ్ చేయమంటే ఫోన్ ఇస్తే ఫోన్ రీఛార్జ్ చేసాడంటే ఎన్నో పెట్టేసిండో ఏడో పెట్టిండు. అసలు తెచ్చినావో తెలియదు, రోడ్డు పైన పడేసినావో డ్యూటీలో పడేసినావో లేకుంటే ఎవరికైనా అమ్మేసుకున్నావో
నేను ఎందుకు పడేస్తా ఫోను?
ఏమో.
వచ్చినప్పుడు ఇన్నే ఫోన్ పెట్టినా నేను. ఫోన్ పెట్టేసి స్నానం పోయినా.
అమ్మినావు ఎవరికైనా అమ్మినావా? ఎవరికైనా అమ్మేసినావేమో నాకేం తెలుసు.
అంత లేదే, అంత ఇది లేను నేను డబ్బు.
నేను అంటలేను. మరి నీ ఫోన్ ఎడబెట్టేసినావు నాకేం తెలుసు?
ఇటు విను, ఈ ఫోన్ నాదే కదా, నాదే కదా, వినే విను, ఈ ఫోన్ నాదే కదా.
పెడితే ఇంట్లో ఉంటుంది. నీదే
దీంతో పాటు ఇంకో ఫోన్ కూడా పెట్టినా ఇక్కడ.
పెట్టినావా? నీకు మతి మరుపు ఏడవేడ పెట్టినావు నాకేం తెలుసు.
నా పర్సనల్ ఫోన్ ఇది, నా పర్సనల్ ఫోన్ ఇది.
నేను అంటున్నా ఏంటంటే ఇప్పుడు నువ్వు ఫోన్ తెచ్చినావో తెలియదో నాకు తెలియదు, నేను చూడలే. నేనేమంటున్నా ఫోన్ ఒకసారి ఫోన్ చేసుకోవాలా, సిమ్ లేదా అలా ఫోన్ చేసుకొని కనుక్కో.
నీకు మెంటలా? ఈయనే ఫోన్ పెట్టి నేను ఈ ఫోన్ నుంచి ఫోన్ చేయాలా నీకు?
ఏంటే ఉంటుంది కదా, ఏంటే కదా మోగుతుంది ఫోను. నాకేం తెలుసు నన్ను అంటే.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
అయిపోయింది ఫోన్ పని.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
ఇంకేంటో పోయిందంటే అది, ఇంకేంటో పోయింది, ఎవరికో తీసుకుర్రు బాగానే, వాళ్ళకి ముప్పై నలభై వేలు వచ్చినట్టే ఫోన్కి. అంతా కేర్ఫుల్గా అంతా ఫోన్ పైన అంత ఇంట్రెస్ట్ లేకుండా ఎట్లా? ఫోను
కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
స్విచ్ ఆఫ్ అయ్యిందంటే పోయింది.
ఏ నువ్వు మాట్లాడకు నువ్వు.
ఏంది పోయింది ఆడ ఫోను? నువ్వే ఏడన్నా వెతుకో మరి, నన్ను అంటావు.
ఈయనే ఉంది ఫోన్, ఈయనే పెట్టేసి స్నానం.
ఈయనే పెట్టేసి నేను స్నానానికి పోయినా.
అయితే చూసుకో మరి, నాకేం తెలుసు నీ ఫోను. వీళ్ళు ఎవరైనా దొంగలు వచ్చిరా ఇంట్లోకి, లేకుంటే నేను నీ ఫోన్ నడుచుకుంటా ఏడైనా బయటికి వెళ్ళిందా? చూసుకో, నాకేం.
నేను చెప్పేది విను. నేను వచ్చినప్పుడు ఇంటి డ్యూటీ నుంచి వచ్చి
నువ్వు తెచ్చినావో తెలియదా నాకేం తెలుసు, ఫోన్ చేసుకొని కనుక్కో.
నేను వచ్చినప్పుడు రెండు ఫోన్ పెట్టుకొని ఈడ పెట్టేసి నేను స్నానానికి పోయినా.
మేము నాకైతే కనబడలే, నేనే నేను చేసుకోవాలి ఫోను. నాకు ల్యాప్టాప్, ఈ ఫోను, నా ఎడిటింగ్ నాకు నాకే ఇదవుతుంది.
నాకు నువ్వు చెప్తాను. నేను బ్యాగ్ ఎందుకు పెట్టాను ఫోన్ చెప్పు.
ఏమో నీకే తెలియాలి, బ్యాగ్లో పెట్టిన వెతుకురాదు మరి. ఆ ఫోన్ అంత ఇంపార్టెంట్ ఉన్నప్పుడు ఆ ఫోన్కి జాగ్రత్త ఉంచుకోవాలి కదా నువ్వు.
నేనేమన్నా ఇప్పుడు నీకు ఒక ఫోన్ ఉన్నప్పుడు ఇంకో ఫోన్ కూడా ఉండాలి కదా.
అదే పరి ఇదే ఫోన్ అనుకొని మర్చిపోయాడని పెట్టినావేమో, నాకేం తెలుసు.
ఏ మెంటల్ తినకు నువ్వు నిజంగా. ఈ ఫోన్ ఉంది నాకు, ఉందా ఫోను? ఇంకా ఫోన్ కూడా ఉండాలిగా.
అదే నువ్వు ఏడ పెట్టొచ్చినావో, బైక్ మీద వచ్చి పడ్డదేమో, బ్యా ఏడ బ్యాగ్ నుంచి పడ్డదో ఫోన్లో నుంచి పడ్డదో ఏడ పడ్డదో నాకేం తెలుసు. ఎవరికైనా దొరుకుతుందేమో, యూట్యూబ్లో పెట్టమా, వీడియో తీయనా
అవసరమా ఇప్పుడు ఈ వీడియో? అవసరమా ఇప్పుడు?
ఏంది? ఫోన్ పోయింది కదా, మా ఆయన ఫోన్ ఏడైనా దొరికితే ఇవ్వండి అని చెప్పేసి చెప్దాం.
అందరు తెలుస్తుంది నా ఫోనే అది ఫోన్ అని తెలుస్తుంది.
ఏమో చూస్తా, నువ్వు చెప్పు, అట్లా వీడియో తీస్తా నేను.
నీకు మెంటల్ ఏమన్నా?
ఫోన్ పోయిందని
ఇది వీడియో ఎందుకు అన్నట్టున్నా నేను ఇప్పుడు ఇది కూడా
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఫోన్ పోయింది కదా నీది, ఆ ఫోన్ ఏడ పోయిందో నేను వెతుకుతా అంటున్నా. చెప్తా, కంప్లైంట్ చేద్దాం, పోలీస్ కంప్లైంట్ ఇయ్యి మరి. ఏడబెట్టినావు ఫోను?
నేను ఇంకా ఇంకా ఫోన్ పోలీస్ కంప్లీట్ చేయాలన్నా.
మరి ఫోన్లు పోతే అందరు పోలీస్ కంప్లైంట్లే ఇస్తారు మరి. నిజం. హండ్రెడ్కి కాల్ చేయి, నా ఫోన్ తోటి చేయనా?
ఆగు, మళ్ళీ చేస్తాను.
అదే నేను అంటున్నా, ఆడ నువ్వు పోయినావు అనుకో, జీమెయిల్ అయినా బ్లాక్ చేయొచ్చు, ఫోన్ బ్లాక్.
ఇప్పుడు నువ్వు వీడియో ఎందుకు చేస్తున్నావు చెప్పు నాకు.
పానామా కద పిల్ల, బెంగాలీ రసగుల్లా, నా పానామా కద పిల్ల, దీవాలి.
నీకు మెంటల్ ఏమైనా దిమాగ్ లేదా? ఫోన్ ఉన్నప్పుడు ఫోన్ ఎక్కడ పోతుంది? ఏంది
ఆడ ల్యాప్టాప్ కనిపిస్తలేదా? ఏయ్ నీ ఫోన్ ఏడ పడేసి వచ్చి ఇంట్లోకి వచ్చి నన్ను డిస్ ఎంకమ్మా.
పడుకో. ఏడెందుకు పెడతావు నాకు అర్థం కదా మొత్తం సామాన్లు.
అరే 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 ల్యాప్టాప్ పోయ్.
ల్యాప్టాప్ ఏంది? నేను ఫోన్ పెట్టి పోయినా నాకు అర్థం కావట్లేదు.
రెండు రెండు ఫోన్లు వాడడం అవసరమా? ఇట్లానే జరుగుతుంది మరి. ఒకటే ఫోన్ వాడడానికి నానా తిప్పలు పడుతుర్రు.
అర్థం కాదు అసలు. ఇంపార్టెంట్ అన్నప్పుడు వినాలి మాట, అర్థం కాదు.
అయ్యో నీ ఫోన్ నువ్వు ఏడైనా పడేసుకొచ్చేసి ఈడికొచ్చి ఇంపార్టెంట్. నువ్వు ఫస్ట్ బయట ఏడో ఏడైనా పోయి వచ్చినావా? ఫస్ట్ ఆడపోయి నువ్వు ఫోన్ ఎత్తుకురాపో.
నేను రాగలను ఇప్పుడు, ఏమన్నా నేను అర్థం కావట్లేదు నాకు అసలు.
సీటీ కొట్టే సీటీ కొట్టే దొంగ నారిగాడు సీటీ కొట్టి సినిమాకెళ్ళే.
నీకు పెద్ద మతి మరుపు, ఏడనో పడేసి ఈడికొచ్చి ఇది అది అంటే ఎవరు ఇక్కడ ఊరుకోరు.
నాకు మతి మరప నాకా?
మతి మరుపే ఉండొచ్చు నీకు. అందుకే కదా ఫోన్ ఎన్నో పెట్టేసి ఇక్కడ ఇది అది పడేస్తున్నావు, ల్యాప్టాప్ పడేస్తున్నావు.
నేను ఏమంటున్నా ఇప్పుడు, నేను ఇది ఉండేనా? ఈ ఫోన్ ఉన్నప్పుడు ఇంకో ఫోన్ కూడా ఉండాలి కదా.
ఏమో నేను కూడా వెతుకుతా, వెతుకు మరి ఏడైనా. ఏడు లేదు, ఉంటే ఏడుంటుంది, ఇక్కడ ఇక్కడనే ఉంటుంది ఫోన్. ఏడవ ఇట్టేచ్చు నువ్వు వీడికొచ్చి పో డ్యూట్లను రోడ్డు పైన ఏడైనా పడేసినావు ఏమో నువ్వు, వెతికిరా.
ఫోన్ కావాలి నాకు.
అలా అంత ఇంపార్టెంట్ ఉంది, కావాలంటే నా ఫోన్ వాడుకో. నువ్వు ఎన్నో పడేసి ఇంట్లోకి వచ్చి గొడవ చేస్తే ఎట్లా?
నీ ఫోన్ వాడుకుంటే నీకు నీకెట్లా?
ఇంకో ఫోన్ ఏదో డమ్మీగా వాడుకుంటావు మరి.
ఆ ఫోన్ ఎంత తెలుసా నీకు?
అదే అంత ఉన్నప్పుడు నీ ఇంపార్టెంట్వి నువ్వు దాపెట్టుకోవాలి కదా, మంచిగా చూసుకోవాలి కదా ఫోన్ని.
తెలుసా? ఇంపార్టెంట్ కాల్స్ దాంట్లో అన్ని ఫోన్లు వస్తాయి, బండ్లు ఫోన్లు వస్తాయి, అందరు ఫోన్ చేస్తారు నాకు.
అలాంటప్పుడు నువ్వు నీట్గా ఒక ఇంపార్టెంట్గా పెట్టుకోవాలి. ఏడనో పడేసి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒర్లుతే ఎవరు నీకేం చెప్పాలి?
జీమెయిల్ ట్రాక్ అయినా చేస్తావు, మెంటల్ తినకు.
నువ్వు నేనేమంటున్నా, పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసే అంటున్నా. పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అంటున్నా. మెంటలా నీకు? ఆల్రెడీ ఇంకో ఫోన్ పోయిందని ఇది చేస్తున్నావు, మళ్ళీ ఈ ఫోన్ కూడా పగల కొడితే ఇంకేం ఫోన్ వాడతావు మరి? అందుకే ఒకటొకటే ఫోన్ ఉండాలి. ఆ ఫోన్లో అంత ఇంపార్టెన్స్ ఉన్నప్పుడు నీకు అంత ఇది ఎందుకు? ఇది కూడా ఇప్పుడు పగిలిపోతుండే.
కాదు, ప్రతిరోజు తీసుకుని పోతా నేను ఫోను. ఆ ఫోనే పోవాలనా?
దేవుడా, ఏ ఫోను?
ఇంకో ఫోన్
అదేనే అదే ఇంపార్టెంట్ ఫోన్ ఉన్నప్పుడు ఒకటే ఫోన్ వాడాలి, రెండు రెండు ఫోన్లు ఎందుకు అంటున్నా. ఇప్పుడు ఈ ఫోన్ కూడా పలిగిపోతుండే, డిస్ప్లే పోతే ఏం పరిస్థితి? పదివేలు అయినా డిస్ప్లే వస్తలే ఇప్పుడు. ఏం చేస్తావు నాకు తెలియదు. నువ్వు ఫోన్లు ఇంట్లో పొడగొట్టేసి వచ్చి ఇంట్లో నువ్వు చేస్తే ఏంది ఇది కథలు?
ఇటు విను నువ్వు, నాకు మెంటల్ నెక్కి నీకు మొత్తం మెయిన్ మొత్తం
అదే మరి ఈ కాలంలో ఇంట్లో పాపకేం పెడుతున్నావు, టిఫిన్ ఏం చేస్తున్నావు, కూరగాయలు ఏమున్నాయి, బియ్యం ఉన్నాయా, సబ్బులు ఉన్నాయా, ఉప్పు ఉందా, నూనె ఉందా చూడరు. ఫోన్ కావాలి, జస్ట్ ఫోన్ కావాలి అంతే. లైఫ్ మొత్తం ఫోనే కావాలి, ఇంపార్టెంట్ అయిపోయింది ఫోనే.
పోలే నిన్న డిమాండ్ పోలే.
అన్ని సామాన్ తెప్పించిన, ఇంకా కావాలి?
నేను అదే అంటున్నా, తెచ్చినా నేను అంటలేను అది. ఇప్పుడు ఇంపార్టెంట్ ఫోనే అయిపోయింది అంటున్నా, నేనేమంటలేను నిన్ను.
అదే కదా మరి నా బాధ, ఫోన్ కావాలా అంటున్నా నేను.
ఇప్పుడు నువ్వు ఎండ పెట్టేసి వచ్చి ఫోన్ కావాలంటే నేను నుంచి తెచ్చియను. అంత ఇంపార్టెంట్ చెప్పు, నా ఫోన్ వాడుకో, ఇది వాడుకో. అంతేగాని నువ్వు ఇంట్లో మళ్ళీ ఆ ఫోన్ వల్ల ఈ ఫోన్ పలగొట్టడం, ల్యాప్టాప్ పలగొట్టడం, ఇంట్లో ఫైటింగ్ చేయడము నాకు హెడ్డేక్గా ఉంది. నా ఫోన్ లేదు అయిపోయింది, రీఛార్జ్ అయిపోయింది.
ఇప్పుడు ఫైటింగ్ చేస్తున్నా నేను, ఫోన్ ఈడ పెట్టేసి పోయినా నేను అన్నా.
నువ్వు ఫైటింగ్ చేయింది ఫోన్ ఇప్పుడు అది డిస్ప్లే పోతుండే, కింద పడేసినావు. అంత ఫోన్ ఇంపార్టెంట్ ఉన్నప్పుడు ఫోన్ జాగ్రత్త పెట్టుకోవాలి కదా నువ్వు.
క్రాక్ వచ్చింది, మొబైల్ క్రాక్ వచ్చింది,
రాకొస్తే
గీత పడ్డది.
డిస్ప్లే పైన పడుతుంది, బాగా అవుతుంది. ఆ ఫోన్ ఉండదు, ఈ ఫోన్ ఉండదు.
ఏం లేదులే, పైన గ్లాస్ ఇది వంద రూపాయలు పెడితే వస్తుంది. కానీ
పెట్టించుకో మరి, అదే వాడుకో.
నేను వచ్చినప్పుడు ఫోన్ ఇలా పెట్టేస్తే స్నానానికి పోయినా.
నువ్వు అసలు తేలే, నువ్వు ఏడ పడేసి వచ్చేసినావు, నాకు అదే అనిపిస్తుంది.
నేను ఎందుకు పడేస్తానే? వచ్చినప్పుడు మరీ మరీ నేను ఈడ పెట్టేస్తే నేను స్నానానికి పోయి వచ్చినా నేను.
ఏమో ఎక్కువ ఫోన్లు అయిపోయింది, ఎక్కువ ఫోన్లు అయిపోయినాయి కదా ఇంట్లో.
అంటే ఇప్పుడు స్నానం చేసుకొని లోపల రాగానే ఫోన్ పోతుందా?
నేను అట్లా అంటలేను, ఎక్కువ ఫోన్లు ఉన్నాయి కదా ఇంట్లో, ఏమో పట్టించుకోకుండా ఉంటే అట్లానే ఉంటుంది.
నేను ఏడ పెట్టినట్టు మరి ఫోను
నీకే తెలియాలి. పోయి అక్కడ రోడ్ పైన నో డ్యూటీ కాడనో ఇంకేడనో వెతుకుంటున్నా.
ఇప్పుడు రోడ్డు మీద పడితే ఉంటా అది.
అందుకే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పిన ఫస్టే, లేకుంటే యూట్యూబ్లో పెడితే వీడియో తీస్తా అంటున్నా. నా ఫోన్ వాడుకుంటున్నా కదా, ఇంకా నాకేం వద్దులే ఫోను, నువ్వే తీసుకో, నువ్వే మొత్తం చూసుకో, నాకేమొద్దు. నువ్వు ఎన్నో పడేసి వచ్చి ఇక్కడ కోపం తీస్తే నేను ఏం చెప్పాలి అసలు?
నేను ఈయనే ఫోన్ పెట్టినానంటే నువ్వు అర్థం చేసుకో, నాకు అర్థం కాదు. నీ దిమాగ్ లేదా? దిమాగ్ అసలు దిమాగ్ ఉంటే నా అసలు నీకు
ఆ దిమాక్ లీక్ లేనందుకే నువ్వు ఇంట్లో వచ్చి ఫోన్ వెతుకుతున్నావు, మళ్ళీ నన్నే తిడుతూ.
అంటే నాకు దిమాగ్ లేదా? లేదా చెప్పు.
అట్లంటలేను, నీకు లేనందుకే కదా నువ్వు ఇంటికి వచ్చి ఫైటింగ్ చేస్తున్నావు ఫోన్ ఏంటో పెట్టేసి.
నాకు తెలిసి ఈయనే పెట్టాను ఫోను. నువ్వులే ఫస్ట్, నువ్వులే ఫోన్ నీ జేబులో పెట్టి ఉందా?
నాకు తెలియదే నువ్వు.
నువ్వు లే, నువ్వు లేను లేకుంటే ఏడబోతుంది మరి ఫోను?
అయ్యో నా జేబులో ఎందుకు ఉంటుంది?
ఏడబెట్టు మెంటలా నీకు
నేను దొంగలాగా కనిపిస్తున్నానా? నా ఆధార్ చెక్ చేస్తున్నావు
ఫోన్ ఇది.
నీ ఫోన్ గురించి. నన్ను
ఫోన్ ఈయనే ఈయన ఈయనే పెట్టినా అంటున్నాను.
నేను ఈడ లేదు, నా పైన ఊర్లకు నాకు హెడ్డెక్గా ఉంది. ముందుకే ఎండ పెట్టేసి ఇటుకొచ్చి బతిమాలితే ఏదో బుజ్జిగించుకోవాలి. ఎండ పెట్టినా అక్కడ వెతుకు ఇక్కడ వెతుకు అని చెప్పాలి, కానీ నా పైన సీరియస్ అవుతావు నువ్వు. నీకేం చెప్పాలి నేను అసలు?
ప్లీజ్ ఫోన్ ఇయ్యి, నీ మీద డౌట్ ఉంది నాకు.
నా పైన ఎందుకు డౌట్? ఎవరైనా ఫోన్ నేను ఎత్తుకో, నేను ఏం చేసుకోవాలి ఫోను? నా దగ్గర ఏమైనా ఫోన్ లేదా?
ఇగో అంత చిన్న పిల్ల నేను కాదు, నేను ఫోన్ ఈయనే పెట్టినా నేను, నాకు గుర్తుంది.
గుర్తుంటే అది ఏడుందో నువ్వు చూసుకో మరి.
అన్నీ వెతికిన పడేసిన అన్ని ఫోన్ కూడా పడుతుండే జస్ట్. అర్థమైందా నీకు? ఫోన్ ఇంపార్టెంట్ కాల్స్ ఉన్నాయి.
నా దగ్గర లేదు, నేను ఉంటే ఇయ్యనా? నేనేం చేస్తాను ఫోను దాచుకొని? నాకేం అవసరం ఫోన్ తోటి?
Please phone, please please phone, please phone.
నా నా దగ్గర లేదు డాడీ.
ఫోన్ లేకుంటే బాధ ఏందో నాకు ఇప్పుడు అర్థమైంది నాకు నిజంగా.
నేను
నాకు ఫోన్ లేకుంటే ఎంత బాధ ఉంటుందో అప్పుడు అర్థమైంది.
అదే అందుకే ఫస్ట్ నుంచి జాగ్రత్త పడుతుంటే ఇప్పుడు ఇంత బాధ ఉండకపోతుండే కదా.
నువ్వు లేవు ఒకసారి లే, ఇన్నే ఉండట్లేదు జరుగు.
సీటీ కొట్టే సీటీ కొట్టే దొంగ నారిగాడు సీటీ కొట్టి సినిమాకెళ్ళే.
నాకు మెంటల్ లెక్క నీకు ఫోన్ కావాలి.
నాకు తెలియదు,
ఫోనే ఫోన్ అంటున్నా నేను. Phone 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 నా మొబైలు మొబైల్ మొబైల్ అంటున్నాగా.
నాకు తెలియదు. బాగా ఏ నా దగ్గర ఉంది ఉంది. నీ ఫోన్ కావాలి కదా, ఇచ్చేస్తా ఇచ్చేస్తా నీ ఫోన్. పట్టు పట్టుకోవాలి ఫోన్ నువ్వు. బ్యాక్ పైన ఎట్లా కొట్టున్నాను
ఇప్పుడు మొత్తం వెతికినప్పుడు దొరకలే మరి ఫోన్. అది అవసరమా నీకు?
నేను? ఇక్కడ జిప్లో పెట్టుకున్నా కదా.
ఆడ పెట్టాలని అవసరమా నీకు?
మరి అలాంటప్పుడు రెండు రెండు ఫోన్ నీకు అవసరమా? కూర్చో ఇప్పుడు సైలెంట్గా, వాటర్ తాగి ఇదంతా క్లీన్ చేయి.
ఫైవ్ నెంబర్ పెట్టు నువ్వు ఫోను. ఎవరన్నారు నీకు ఫోన్ ఫైల్ నెంబర్ పెట్టమని? ఇది మాకు లేదని అసలు పిచ్చిదాన. చూడు ఎన్ని ఫోన్లు వచ్చినాయి చూడు, మెసేజ్ చూడు.
నన్ను ఎందుకు కొట్టినావు? నన్ను ఎందుకు కొట్టినావు ఇప్పుడు చెప్పు నాకు.
ఇప్పుడే చూసు, ఇగో ఇలాంటివి నాకు దగ్గర చేయకు, చేయకు నువ్వు ఇలాంటివి.
సరే,
చిన్న చిన్న మెండ్లు మొత్తం ఇట్లా ఉన్నవి అట్లా చేయకు నువ్వు. చిన్న అమ్మాయి ఏం కాదు నువ్వు, బిహేవియర్ పెద్దలాగా చేయి.
అలాంటప్పుడు నీ ఫోన్ నువ్వు జాగ్రత్త పెట్టుకోవాలి. ఇంట్లో ఉన్నా కూడా దొంగ.
జాగ్రత్తనే ఉండే. ఈడనే పెట్టినా నేను, ఈడే పెట్టేసి నేను స్నానం పోయినా. ఆయన చిన్న పొలం ఏం కాదు నేను.
అట్లా అన్నప్పుడు
ఎందుకు దాపినా అంటా నేను. మెంటల్ దానా, పిచ్చిదానా.
ఇప్పుడు హ్యాపీ ఉన్నావా? ఫోన్ దొరికిందని హ్యాపీగా ఉన్నావా అంటున్నా, రిలీఫ్ అయినావా?
అందుకేనా వీడియో తీసి యూట్యూబ్లో పెడతా అని చెప్తే ఉద్దాగా ఏం చేద్దామని
సరే, cool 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 down cool down cool down. So guys, video అయితే భలే వచ్చిందనమాట. సో అన్నీ పడేసిండు మా ఆయన.
అంటే వీడియో తీస్తున్నావా? వీడియో తీస్తున్నావా? ఇది కూడా
Sorry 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 sorry. ఫోన్లో జిందగీలో ఇంపార్టెంట్ అయిపోయింది. జిందగీ లేకుంటే ఫోన్ లేదంటే జిందగీ నో.
ఫోన్ ఇంపార్టెంటే, అన్నీ ఇంపార్టెంట్ ఉంటుంది, అర్థమైందా? ప్రతి ఒక్కటి ఇంపార్టెంటే.
అందుకే నేను అంటున్నా జిందగీకి ఫోనే అయిపోయింది.
ఇప్పుడు నీకు నేను ఎంత కేర్ ఇస్తానో అది ఇది కూడా అంతే నాకు.
Okay okay, done done done.